కోదాడ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో
Thank you.
ముఖ్యంగా హుజూర్ నగర్ అండ్ కోదాడ నియోజకవర్గాలు మీకు తెలుసు. వీటి పరిధిలో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్లయితే వాటిని పూర్తి స్థాయిలో నిరోధించేందుకు ఎప్పటికప్పుడు మేము చర్యలు చేపడుతున్నాము. చాలా కేసులు నమోదు చేశాము, మీ అందరికీ తెలుసు. అయితే అక్కడక్కడ ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కొనసాగుతున్నట్లు మా దృష్టికి వచ్చింది కాబట్టి వాటిని కూడా పూర్తి స్థాయిలో కూకటి వేళ్లతో పెకిలించే ప్రయత్నంలో భాగంగా ప్రజలకు కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ అక్రమ కా అసాంఘిక కార్యకలాప కలాపాలు అంటే ముఖ్యంగా ఆంధ్ర వైపు నుంచి ఇసుక అక్రమ రవాణా, అది లారీలు కానీ ట్రాక్టర్లలో కానీ, మొన్న మధ్యనే కొంతమంది నకిలీ వేబిల్లులు అక్రమ వేబిళ్ళ ద్వారా తరలించిన ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద కూడా పట్టుకొని నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి లారీలను కూడా సీజ్ చేయడం జరిగింది. సో ట్రాక్టర్లు కానీ లారీలు కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి అక్రమంగా ఎవరైనా రవాణా చేస్తున్నట్లయితే ఆ వాహనాలను సీజ్ చేసి కేసులు నమోదు చేసి అటు మైనింగ్ శాఖ, ఇటు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, ఆ తర్వాత కోర్టు కూడా పంపించి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పేకాట విషయం కూడా మన దగ్గర ఒక పకడ్బందీగా జరగనప్పటికీ అక్కడ చేరి పేకాట ఆడుతున్న వాళ్ళని కూడా పట్టుకొని కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మమ్మల్ని చూడట్లేదు అనే భావనతోని ఏదైనా చేస్తున్నట్లయితే ఇట్లాంటి పేకాటకు నిర్వహించడం కానీ పేకాట ఆడు ఆడడం కానీ చేస్తే మాత్రం చాలా కఠినాతి కఠిన చర్యలు గేమింగ్ యాక్ట్ ప్రకారం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పశువుల అక్రమ రవాణా పశువుల అక్రమ రవాణా కూడా చాలా వరకు తగ్గింది. ఇంకా కొన్ని రహస్య మార్గాల ద్వారా, ఇంటర్నల్ రూట్ల ద్వారా, లేకపోతే ఇటు హైవే కాకుండా హైవేని తప్పించి వేరే చెక్ పోస్ట్ రూట్ కాకుండా వేరే రూట్లో వచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాటి మీద కూడా ఉక్కు పాదం పెడతాము. ఎవరిని ఇందులో ఎంత పెద్దవాళ్ళు ఉన్నా ఇటువంటి కార్యక్రమాల్లో సహించేది లేదు. మీరు మీ అందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాలుగా సంవత్సరంన్నరగా ముఖ్యంగా ఏం జరుగుతుంది గమనిస్తూనే ఉన్నారు. గతంలో ఏం జరిగేది, ఇప్పుడు ఏం జరిగింది అనేది. సో ఇది ఇంకింత ఉధృత స్థాయిలో దీన్ని తీసుకుపోయేందుకు మా శాఖ తరపు నుంచి కూడా మా క్షేత్రస్థాయి సిబ్బందిని, అధికారులను కూడా సమాయత్తం చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ గారు కూడా ఈ విషయంలో చాలా ఖచ్చితత్వంతో వ్యవహరిస్తున్నారు. సో అదే సందేశంని ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ మళ్ళీ ఒకసారి మరొకసారి ఇవ్వదలుచుకున్నాను. ఈ పేకాట కానీ, ఇసుక అక్రమ రవాణా కానీ, పశువుల అక్రమ రవాణా కానీ, పీడిఎస్ రైస్ మన దగ్గర లేదు. సన్న బియ్యం వచ్చిన కాంచి ఎక్కడైతే పీడిఎస్ అక్రమ రవాణా ఆనవాళ్ళు లేవు. అటువంటి ఒకవేళ ఎవరైనా మళ్ళీ ఆ సన్న బియ్యాన్ని కూడా సేకరిస్తూ అక్రమ రవాణాకు పాల్పడినట్లయితే వాళ్ళని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇందులో ఏ స్థాయి వ్యక్తులు ఉన్నా కూడా, నాయకుల పేరు చెప్పుకున్నా, అధికారుల పేరు చెప్పుకున్నా, మీడియా పేరు చెప్పుకున్నా ఎవరిని కూడా వదిలేసే ప్రసక్తి లేదు. ఎవరున్నా కూడా వాళ్ళ మీద కూడా చట్టపరంగా అన్ని చర్యలు తీసుకుంటాం. అంతేకాకుండా కేసు కార్యక్రమాలు చేయకుండా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ ముందు బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేస్తున్నాము. మీకు స్టాటిస్టిక్స్ కూడా ఇస్తాను నేను. వందల సంఖ్యలో బైండ్ ఓవర్ కేసులు కూడా మేము నమోదు చేస్తున్నాము. కాబట్టి ఎవరు కూడా ఇటువంటి అసాంఘిక కార్యకలాప కార్యకలాపాలకు చేయడం కానీ సహకరించడం కానీ చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నాము. ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నా ఆఫీసులో కూడా ఒక సపరేట్ నంబర్ని నేను ఇప్పుడు మీడియా ముఖంగా పత్రికా ప్రెస్ నోట్ ద్వారా ఇస్తున్నాను. సో ప్రజలందరూ కూడా ఈ నంబర్ కూడా ఇవ్వండి. ఇది నా ఆధ్వర్యంలో నడుస్తుంది. సో మీ సమాచారం పూర్తిగా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. సో ఈ ఈ నంబర్ మా దగ్గరనే ఉంటుంది కాబట్టి, నా ఆధ్వర్యంలో పనిచేస్తుంది కాబట్టి మీకు ఎటువంటి శేషబేజాలు, భయ ఆందోళనలు అక్కర్లేదు, మీ సమాచారం ఎక్కడ లీక్ అవుతుందో అని. సో దయచేసి ఈ నంబర్కు మీరు ఇవ్వవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదే కాకుండా సూర్యాపేట ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉండే కంట్రోల్ రూమ్ నంబర్ కూడా ఇప్పుడు మీకు ప్రెస్ నోట్లో ఇవ్వడం జరుగుతుంది. లేదా డయల్ హండ్రెడ్, ఒకవేళ మీకు ఈ రెండు నంబర్లు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడైతే డయల్ హండ్రెడ్ ద్వారా కూడా మీరు చేయొచ్చని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. సో మరొక మారు ఇది ఒక హెచ్చరికగా తీసుకోవాలని అందరినీ కోరుతున్నాను. ప్రజలకు ముఖ్యంగా నా యొక్క విన్నపము, విజ్ఞప్తి ఏంటంటే ఇటువంటి కార్యక్రమ కార్య కార్యకలాపాల గురించి ఏ సమాచారం ఉన్నా కూడా మీరు షేర్ చేసుకోండి, మేము వెరిఫై చేస్తాము తప్పకుండా. మీరు ఇచ్చేటప్పుడు కొద్దిగా పూర్తి వివరాలతో ఇస్తే మాకు ఇంకా అంటే వాళ్ళు తప్పించుకోని విధంగా మేము పకడ్బందీగా వాళ్ళని పట్టుకునే ఏర్పాటు చేస్తాము. అటువంటి హామీని ఈ సందర్భంగా నేను ఈ రెండు నియోజకవర్గాల పరిధిలోని ప్రజలకి, కోదాడ పోలీస్ సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలకి నేను సూచిస్తున్నాను. Thank you.
Sir ఇసుక.